ఓట్లు వేసే రోజు దగ్గర పడుతున్న కొద్దీ ఎలక్షన్ల ప్రచారం లొల్లి జోరందుకుంటున్నది. రెండు పక్షాలవాళ్లు ఎత్తుల మీద ఎత్తులేస్తున్నారు. సుధాకర్ రెడ్డి పోయిన రెండు ఎలక్షన్లల్ల గెలిచినట్లుగానే గెలుస్తానని, తనకేం ఢోకా లేదని మహా ధీమాగా ఉన్నడు. కాని మెల్లమెల్లగా ఎదుటి పక్షంలోని శివారెడ్డి పొలుసులు ఒక్కొక్కటి ఊడిపోతుంటే చూసి పరేషాన్ల పడుతున్నడు. శివారెడ్డిని తక్కువ అంచనా వేసినందుకు తనను తాను తిట్టుకుంటున్నడు. ఇప్పుడతన్ని తల్చుకుంటేనే సుధాకర్ రెడ్డి గుండె కుమ్ముల పెట్టిన మొగరం గడ్డ లెక్క తుకతుక ఉడుకుతున్నది. శివారెడ్డి తన ముందల తన చేతికింద పెరిగిన పొల్లగాడు. రెండు ఎలక్షన్లల్ల చేతులు పిసుక్కుంటూ తన ముందల నిలబడనీకే జడుసుకుంటూ పనిచేసిండు. అసొంటోనికి ఏదో అడిగిండు గదా, పాపం పోనీ అని తన వడ్లగిర్నీని నడిపించుకుని బతుకుపోరా అని ఇచ్చిండు. నాలుగేండ్లల్ల రెండు వడ్లగిర్నీలను సొంతంగా పెట్టుకున్నడు. మస్తు సంపాయించిండు. ఇప్పుడు తనకే పోటీగా ఎలక్షన్ల నిలబడ్డడు. ఎంతగనం బలిసింది వీనికి. సుధాకర్ రెడ్డి ఆలోచించుకుంట హాలులో అటు ఇటు తిరుగుతున్నడు. అతని బామ్మర్ది కృష్ణారెడ్డి అప్పుడే హాల్లోకి ఆగమాగంగా వచ్చిండు. బావా, ఇట్టయితే మన పని అయినట్లే అన్నాడు. సుధాకర్ రెడ్డి తిరుగుడు ఆపి బామ్మర్ది వైపు చూసిండు. బావా, మీరు చేతులు కట్టుక కూసుంటే మన పని అయిపోతది. శివారెడ్డి గెల్చి అసెంబ్లీల కూసుంటడు. మీరు ఇంట్ల కూసుంటరు. పార్టీ ఇచ్చిన పైసల మట్టుకే ఖర్చుపెట్టి మీరు ఊకుంటే వాడేమో పైసలు ఇష్టమొచ్చినట్లుగా గుప్పిస్తున్నడు. పైసలదేముంది, ఇయ్యాల పోతే రేపు ఎమ్మెల్యే అయినంక సంపాయిస్తననుకుంటే ఎగజల్లుతున్నడు. జనం వాని పైసలు తిని వాని పాటే పాడ్తున్నరు. వాని భజనే చేస్తున్నరు. ఏదైనా చెయ్యిండ్రి బావా, లేకపోతే వ్యవహారం మన చేతుల్నుంచి బిసికిపోయేటట్లున్నది. చేతులు కాలినంక ఆకులు పట్టుకుందమంటే అయ్యే పనిగాదు. కృష్ణారెడ్డి మాటలు సుధాకర్ రెడ్డికి చురక ముట్టించినయి. గుండెల్లో మంట లేపినయి. పోయిన రెండు ఎలక్షన్లల్ల కృష్ణారెడ్డి బావ కింద కార్యకర్తగా పనిచేసిండు. అతనేగాక కొమురయ్య, జంగారెడ్డి, పాపిరెడ్డి, సోమయ్య, యాదగిరి. అతని కోసం పానాలైనా ఇచ్చే పానాలైనా తీసే కార్యకర్తలందరూ కట్ట కట్టుకుని వచ్చి అక్కడ్నే నిలబడ్డరు. సుధాకర్ రెడ్డి రజాకార్ల జమానల ఊరి చుట్టూ ఉన్న సర్కారు బంజరు భూములను తహసీల్దారుకు అంతో ఇంతో ముట్టజెప్పి తన పేర చేయించుకున్నడు. వందల ఎకరాలు సొంతం చేసుకున్న ఆ భూముల నుంచే వ్యవసాయానికి పనికిరాని పలుగురాళ్లు నిండిన భూమిని 20 ఎకరాలు వినోబా భావేకు దానం చేసి ఆ ఇలాకాల్నే ఆయనంత దానకర్ణుడు లేడని పేరు సంపాదించుకున్నడు. ఇన్నాళ్లకు మళ్లీ ఆ బంజరు భూముల నుంచే గులకరాళ్లు రాతిగుండ్లు నిండిన 20 ఎకరాల భూమిని భూమిలేని దళితులకు దానం చేసి పట్టాచేసి పెద్ద ధమాకాతోటే కొత్తగా పెట్టిన పార్టీల చేరిండు. ఎలక్షన్ల ఎమ్మెల్యేగా పార్టీ టికెట్టు సంపాయించిండు. మొదటి ఎలక్షన్ల కాన్నుంచి రాయదుర్గం నియోజకవర్గం నుంచి ఎదురులేకుంట గెలుస్తున్న గారెల భూపతిని భారీ మెజారిటీ ఓట్లతోటి సునాయాసంగా ఓడించిండు. పార్టీ పెద్దల మెప్పును పొందిండు. ఎలక్షన్ల ఆ కొత్త పార్టీయే భారీ మెజారిటీ సీట్లను సంపాదించింది. గారెల భూపతి అసొంటి నాయకుణ్ణి, ఎవరూ రాయదుర్గం నుంచి అతన్ని కదిలించలేరనుకున్నాన్ని ఓడించినందుకు సుధాకర్ రెడ్డిని మంత్రి పదవి వరిస్తుందనే అనుకున్నరు అందరూ.
కానీ కులాల మతాల ప్రాంతాల వారీగా మంత్రి పదవులను పంచేసరికి సుధాకర్ రెడ్డి వంతు రాలేకపోయిందని ముఖ్యమంత్రి చింత జతాయించిండు. మంత్రి పదవి లేకుంటేంది, ఏమైనా చైర్మన్ పదవి జూస్తాంలే అన్నడు. కానీ సుధాకర్ రెడ్డికి ఏ పదవీ రాలేదు. ఐదేండ్లు తిరగనే తిరిగినై, మళ్లీ ఎలక్షన్లు వచ్చినై. సుధాకర్ రెడ్డి ఈపారి గూడ భూపతిని చిత్తుగా ఓడించిండు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర్నుంచి అధికారంలో ఎదురులేక ఉంటున్న ఏకైక పార్టీ ఎమ్మెల్యే భూపతి. ఆ పార్టీ నుంచి విశ్రాంతి తీసుకుంటనన్నడు. ఆ ఓటమితో అస్త్రసన్యాసం చేసి రాజకీయాల నుంచే తొలగిపోతున్ననని ప్రకటించిండు. దాంతోటి సుధాకర్ రెడ్డికి ఆపారి మంత్రి పదవి తప్పదని అందరూ అనుకున్నారు. కాని పార్టీ అధిష్టానం ఏమనుకుందో ఏమో ఈపారి కూడా అతనికి మంత్రి పదవినీయలేదు. తనకు మంత్రి పదవి ఎందుకు రాలేదో అతని మెదడుకు అంతుపట్టలేదు. అయినా నిమ్మలంగనే ఊర్కున్నడు. కాని లోలోపల మంటలు రాజేసిండు. నాయకుణ్ణి చూసి అతని పక్షంలో పనిచేసిన కార్యకర్తలకు కోపం నసాయమంటింది. అస్వంటి వాళ్లను ఉసికొల్పటం అతనికి కష్టమేమీ కాదు. అతని చిన్నబోయిన ముఖమే వాళ్లల్లో ఆవేశాన్ని నింపింది. ఇక చూసుకో, ఆవేశాన్ని ఆపుకోలేక దొరికిన బస్సులను కాల్చేసిండ్రు. నడుస్తున్న బస్సుల మీద రాళ్లు రువ్విండ్రు. రోడ్ల బీభత్సం సృష్టించిండ్రు. దుకాణాలను, బడులను మూయించేసిండ్రు. రైళ్లను ఎక్కడికక్కడే ఆపేసిండ్రు. దొరికిన కార్లకు, మోటారు సైకిళ్లకు నిప్పు పెట్టిండ్రు. అయినా ముఖ్యమంత్రి ఉల్కలేదు. పార్టీ అధిష్టానం పల్కలేదు. దాంతో సుధాకర్ రెడ్డి అలిగిండు. పోయి అసెంబ్లీల తన పార్టీ ఎమ్మెల్యేలకు దూరంగా కూసుండు. ఇదంత ముందల ముందల ఎంత నుక్సాన్ తేనుందో పార్టీ ఊహించలేదు. అంతే, పోయినసారి వచ్చినంత మెజార్టీ పార్టీకి రాలేదు. పార్టీ మెజార్టీకి అటు ఇటు ఊగిసలాడుతున్న గవర్నరు చేసేదేంలేక ఇచ్చిన అనుమతితో ప్రభుత్వం ఏర్పడింది. ఏ గాలివాన వచ్చినా కూలిపోయే గుడిసె లెక్కనే ఉంది ప్రభుత్వ పరిస్థితి. ఆ గాలివాన సుధాకర్ రెడ్డి కావచ్చుననే సంగతి పార్టీ అధినేతలు ఊహించలేకపోయిండ్రు. అసెంబ్లీల సుధాకర్ రెడ్డి మొదట తన పార్టీ పనితీరు మీద విసుర్లు విసిరిండు. మెల్లెగా ఆ విసుర్లు గంభీరమైన ఆరోపణల కిందికి దిగినయి. ఆ పార్టీ బీద రైతులకు, రైతు కూలీలకు ఏమీ చేస్తలేదని అన్నడు. వేలకొద్ది ఎకరాల బంజరు భూములను భూమిలేని పేదలకు పంచటంలో విఫలమైందన్నడు. మైనారిటీలకు ఏం చేయటంలేదని ఆవేశంగా అసెంబ్లీల మాట్లాడిండు. తెల్లారి ఈ ప్రభుత్వం పార్టీ బీదల అభివృద్ధి నిరోధమైందని చెప్పి ఈ పార్టీతోటి తెగ్గెంపులు చేసుకుంటున్నానని ప్రకటించిండు. ఆ మర్నాడు ప్రతిపక్షం పార్టీ నాయకునితో డిన్నరు చేస్తున్నట్టుగా ఇద్దరు పకపక నవ్వుకుంటూ చేతులు కలుపుకుంటున్నట్లుగా అన్ని పత్రికల్లో ఫోటోలు పడ్డాయి. టీవీ వార్తల్లా కన్పించిండ్రు. అంతే, మళ్లీ అసెంబ్లీ సెషన్ల ఏం జరగనట్లుగానే సుధాకర్ రెడ్డి పార్టీ సీట్లనే కూర్చున్నడు. కాని అతని పథకం ప్రకారం అదే రోజు ప్రతిపక్షం అధికార పార్టీకి మెజారిటీ లేదని అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టింది. సుధాకర్ రెడ్డి మాటలకు పడిపోయి పైసలకు అమ్ముడుపోయిన అధికార పార్టీలోని మరో నలుగురు ఎమ్మెల్యేలు తటస్థంగా ఉండేసరికి అవిశ్వాస తీర్మానం గెలిచింది. సుధాకర్ రెడ్డి వ్యూహం ఫలించింది. ఎలక్షన్ల ఈ ఏడాది కానే కాలేదు. అయినా చేసేదేమీ లేక గవర్నరు అసెంబ్లీని రద్దు చేసి మళ్ళా ఎలక్షన్లు పెట్టాలన్నడు. అందుకే ఈ అసెంబ్లీ ఎలక్షన్లు ప్రతి నియోజకవర్గంలో పోటీ గట్టిగానే ఉంది. ఇక తమ అధికారానికి ఎసరు పెట్టిన సుధాకర్ రెడ్డిని ఎట్లనన్న చేసి ఓడించాలనని గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మస్తుగా డబ్బు కుమ్మరిస్తడని ఆ పార్టీ శివారెడ్డిని సుధాకర్ రెడ్డికి పోటీగా నిలబెట్టింది. గత రెండు ఎలక్షన్లల్ల సునాయాసంగా గెలిచిన సుధాకర్ రెడ్డి తనకు శివారెడ్డి గట్టి పోటీ అనుకోలేదు. అందుకని అల్కగనే గెలస్తనని ధీమాతోటి ఉన్నడు. కాని ఇప్పుడు బామ్మర్ది మాటలు విన్నంక కుంభకర్ణుడు నిద్రల నుంచి లేచినట్లు అయిండు. కార్యకర్తలందరి వైపు చూసిండు. ఈ కార్యకర్తలందరి మీద బామ్మర్ది కృష్ణారెడ్డి నిఘా పెట్టి మంచిగనే ప్రచారం చేస్తుండు. ఇగ సుధాకర్ రెడ్డి పెద్ద కొడుకు రాఘవరెడ్డి ఎలక్షన్ల ప్రచారంల ఎప్పటిలెక్కనే తిండి తిప్పలు మర్చిపోయి నియోజకవర్గంలోని ఊరూరు తీర్గుతనే ఉన్నడు. రాఘవరెడ్డి కొద్దిగా ఆవేశపరుడు. ఇంకా తండ్రి తీరుగా నిమ్మలంగా ఆలోచించుడు నేర్చుకోలేదు. రాజకీయాల నాడిని పట్టుకోలేదు. కాని ఎన్నడో తన తర్వాత రాజకీయాల్లో వారసుడు అతడే అని సుధాకర్ రెడ్డి నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే చిన్న కొడుకు పట్నంల CA గ మంచిగా సంపాయిస్తున్నడు. కూతురు పెండ్లయింది. అల్లుడు డాక్టరు. పట్నంల పెద్ద దవాఖానల సర్జన్గా బాగా సంపాయిస్తున్నడు. బిడ్డకు, అల్లునికి రాజకీయాల ఆలు తెల్వదు. పెద్ద కొడుకు తండ్రితోటి తిరుగుతుంటే అతని భార్య ఇద్దరు కొడుకులను చదివించుకుంట పట్నంలనే ఉంటున్నది. సుధాకర్ రెడ్డి బామ్మర్ది మాటలు విని పరేషానయిండు. పోయిన రెండు ఎలక్షన్ల లెక్కనే ఖర్చు పెట్టనే ఉన్నడు. అయిన బామ్మర్ది అట్లన్నడంటే ప్రతిపక్షంలోని శివారెడ్డి బాగనే పైసలు గుప్పుతున్నడని అనుకోవాలే. సుధాకర్ రెడ్డి తలతిప్పి కార్యకర్తల వైపు చూసిండు. వాళ్లంతా చాలా నమ్మకస్తులు. తనంటే తల కోసిస్తరు. తను వాళ్లను ఈ ఐదారేండ్ల సంధి ఏదో ఒకటిచ్చి సంతోషపెట్టనే ఉన్నడు. వాళ్ల కష్టసుఖాలను కనిపెట్టుకుంటనే ఉన్నడు. ఈపారి తను గెలిస్తే మంత్రి పదవి రావటం పక్కా. దాంతోటి వాళ్ల దశ మారుతుందని వాళ్లకు ఎర్కనే. ఎట్టనన్న తను గెలువాల్ననే వాళ్లు పట్టుదలతో తండ్లాడుతున్నరు. ఇక కొడుకు రాఘవరెడ్డి రాత్రనక పగలనక ఎండల్ల ఉడుకపోతల ఊర్లు తిరుక్కుంట ప్రచారం చేస్తున్నడు. ఆలోచనల్ల మునిగిపోయిన సుధాకర్ రెడ్డికి బావా అన్న బామ్మర్ది పిలుపు మస్లా వినిపించింది. వెంటనే కండ్లు విశాలమైనయి. జూలు దులిపిండు. వేటకు బయలెల్లే సింహం లెక్క అయిండు. రేపే ఒక సభ పెట్టుండ్రి. ఎంత ఖర్సైనా ఫర్వలేదు. లారీలతోటి జనాన్ని తోలుకరండ్రి. ఆ సభ జూసి శివారెడ్డి గుండెలదిరిపోవాలే అన్నాడు. సభకు ఇసుకేస్తే రాలనంత జనం వచ్చిండ్రు. రోజు కూలీ ఇస్తం, బిర్యానీ పొట్లాల్నిస్తం, లారీల తోల్కపోయి ఈడుస్తమన్నంక జనం రాకుంట ఎట్లుంటరు? సభలో అందరికన్నా ఆఖర్న సుధాకర్ రెడ్డి మాట్లాడిండు. ఆవేశంగా గట్టిగా మాట్లాడిండు. రాయదుర్గంకు మార్కెట్ను తెప్పిస్తనన్నడు. పంట రాంగనే రైతులకు మంచి ధరలు పలికేటట్లు చేస్తనన్నడు. పెట్టుబడులు పెట్టి కష్టపడ్డ రైతులు నష్టం పాలు కావద్దన్నడు. 24 గంటలు కరెంటు ఉండేటట్లు చేస్తనన్నడు. రైతులకు విత్తనాలు, ఎరువులు మేలు రకం దొరికేటట్లు చూస్తనన్నడు. బ్యాంకు అప్పులు అందరికీ ఇప్పిస్తనన్నడు. వృత్తి పనుల వాళ్లకు న్యాయం చేస్తనన్నడు. ఏడాది పొడుగునా అందరికీ కూలీనాలీ దొరికేటట్లు పనులు, పథకాలు ప్రభుత్వం నుంచి తెస్తనన్నడు. భూమిలేని పేద రైతులకు, కూలీలకు ప్రభుత్వం భూములను పంచేటట్లు చేస్తనన్నడు. Single quotation single quotation point point point. అయితే మీరంతా ఒక్కటి గుర్తు పెట్టుకోండ్రి, జొన్నకంకి గుర్తుకే ఓటు వేయండ్రి అని రెండు చేతులు పైకెత్తి నమస్కరించి కూర్చున్నడు. సుధాకర్ రెడ్డి వరాలన్నీ విని జనం సంతోషంతోటి చప్పట్లు కొట్టిండ్రు.
సుధాకర్ రెడ్డికి జై అన్న కార్యకర్తల అరుపులకు జనం జైకొట్టి పులకించిపోయిండ్రు. సభ బాగా జరిగిందని ప్రతిపక్షంలో కలకలం చెలరేగిందని కార్యకర్తలు ఖుషి అయిండ్రు. రాఘవరెడ్డి మొదలుకొని కార్యకర్తలందరూ ఆ రాత్రి మంచిగా నిద్రపోయిండ్రు. కాని వాళ్ల ఖుషీ ఎక్కువసేపు నిలువలేదు. తెల్లవారంగనే యాదగిరి ఊర్లే నుంచి ఉరుక్కుంటూ వచ్చిండు. అన్నా అన్నా ఒగిరించుకుంట నిలబడ్డడు. సుధాకర్ రెడ్డి కనుబొమలు ముడివేసిండు. రాఘవరెడ్డి ఆత్రంగా బయటికి వచ్చిండు. ఏమైంది యాదగిరి అని అడిగిండు. అన్నా, శివారెడ్డి భార్య పొద్దున్నే ఇంటింటికి పోయి నొష్ట బొట్టు పెట్టి ఆడోళ్లకు చీరెలు పంచుతుందన్నా. అక్కా చెల్లె వదిన మరదల అమ్మ అవ్వ అని పిల్చుకుంట శివారెడ్డికే ఆంబోతు గుర్తుకే ఓటు వేయమని చెప్తుందన్నా అని యాదగిరి చిన్నబోయి ఏడ్చేదే తక్కువగా నిలబడ్డడు. ఇంతల జంగారెడ్డి ఇంకా కార్యకర్తలందరూ అక్కడ చేరిండ్రు. కృష్ణారెడ్డి ఇంట్లనే ఉన్నడు. బయటికి వచ్చి నిలబడ్డడు. సుధాకర్ రెడ్డి ఈ కీలుకేం వాత పెట్టాల్నా అని ఆలోచిస్తున్నడు. పెద్ద పెద్ద అంగలేసుకుంట హాలులో తిరగబట్టిండు. కొంచెంసేపటికి టక్కున ఆగిండు. విన్నవా కృష్ణారెడ్డి, ప్రతిపక్షం వాళ్లేం చేస్తున్నరో అన్నాడు. అంత తెలిసింది, మనం వరాలతోటి ఊర్కుంటే పనిగాదు అన్నడు కృష్ణారెడ్డి ఆవేశంగా. అయితే ఏదో ఓటి చెయ్యుండి, నేను వద్దంటున్ననా అని కుర్చీల కూలబడ్డడు సుధాకర్ రెడ్డి. రాఘవరెడ్డి వైపు చూసిండు నువ్వేమంటవన్నట్లుగా. సరే, ఇయ్యాల్నుంచే మనం మగోళ్లకు కళ్ళు, సారా తాగించే ప్రోగ్రాం పెట్టుకుందాం. ఆడోళ్లకు చీర రైక బట్టలు పంచుదాం. అట్లనే పనుల కోసం పట్నం వలసపోయిన వాళ్లను బస్సు, రైళ్ల కిరాయలిచ్చి ఓట్ల రోజు ఊరికి వచ్చేటట్లు చేద్దాం. ఆ ఓట్లన్నీ మనకే పట్టయి. దానికోసం పైసలతోటి కార్యకర్తలను పట్నం పంపుదాం అన్నడు రాఘవరెడ్డి. అందరూ ఒక్కచోట చేరకుండ్రి, తలో దిక్కుపోయి ఆ పనులేందో చేయండ్రి. ఇగ ఎక్కువ టైం లేదు, ఒక్కరోజే ఉంది. రేపు అర్ధరాత్రి మట్టుకు అన్ని పనులైపోవాలే అన్నడు సుధాకర్ రెడ్డి. రాఘవరెడ్డితో పాటు కార్యకర్తలందరూ దబదబ తలో దిక్కు వెళ్లిపోయిండ్రు. ఆ రోజంతా అదే కార్యక్రమంలో మునిగిపోయిండ్రు. అర్ధరాత్రి దాటినంక ఇండ్లు చేరుకున్నరు. మళ్ల పొద్దన్నే ఇదే కార్యక్రమం మిగిలిన ఊర్లల్ల కొనసాగించాలే అనుకుండ్రు. మర్నాడు అర్ధరాత్రి వరకే గడువు. ఏ ప్రచారం చేసినా ఆ అర్ధరాత్రి దనుకనే. తాగిన లంజకొడుకెవడైనా మరచిపోకుంట తప్పక మనకే ఓటేస్తడు. తాగిన విశ్వాసమసొంటిది అన్నడు సారా ప్యాకెట్లు పంచి వచ్చిన కొమురయ్య. ఆన్, రేపు పొద్దుగాల్నే రండ్రి, మళ్ల కార్యక్రమంల దిగాలే అని హెచ్చరించిండు రాఘవరెడ్డి చిరునవ్వుతో. అప్పుడే అర్ధరాత్రి దాటింది. ఇంక 24 గంటలన్న లేవు ప్రచారానికి. రేపు అర్ధరాత్రికి అంత ముగుస్తది అనుకుని పక్కల పడిపోయిండు రాఘవరెడ్డి. అతనికి అలసిపోయి నిద్ర ముంచుకొస్తున్నది. కుక్కలు మొరుగుడు ఆగిపోయిందో లేదో కోళ్లు కూసిన చప్పుళ్లు వినిపించినయి. ఎవరో గేటు దగ్గర బావా బావా అని, అన్నా అన్నా అని లాసిగా అరుస్తున్నట్లు వినిపించింది. సుధాకర్ రెడ్డి లేచి ఆదరబాదరగా హాలులోకి ఉరికిండు. అంతల్నే రాఘవరెడ్డి, కృష్ణారెడ్డి అక్కడ చేరిండ్రు. గేటు పాటకులు తీయంగనే జంగారెడ్డి తోటి కార్యకర్తలందరూ జమయిండ్రు. ఏంది, ఏమైంది ఆత్రంగా అడిగిండు సుధాకర్ రెడ్డి. ఒక్కరూ నోరు విప్పలేదు. ఏమైంది చెప్పుండ్రి రాఘవరెడ్డి గద్దించిండు. కృష్ణారెడ్డి అయోమయంగా కార్యకర్తల వైపు చూసిండు.
నాకు ఎర్కలేంది వీళ్లకేం ఎర్కయిందబ్బా అనుకున్నడు. మనం అనుకోంది అయిందన్నా అన్నడు జంగారెడ్డి. అదేందో జల్ది చెప్పు అరిచిండు సుధాకర్ రెడ్డి. శివారెడ్డి సినిమావోళ్లను పిలిపించి ఈ రోజు అర్ధరాత్రిదాకా ఆటపాటల ప్రోగ్రాం పెట్టించిండంట అన్నా. సినిమావోళ్లంటే జనానికి ఎంత పిచ్చి ఉంటదో అందరికీ ఎర్కే. సినిమావోళ్లను చూసి జనం ఊగిపోతరు. ఇగ వాళ్లేం జప్తరో గదే జేస్తరు అన్నడు జంగారెడ్డి నేలవైపు చూపులేసి. అక్కడ చేరిన కార్యకర్తలందరి ముఖాలు తెల్లబోయి ఉన్నాయి. వడ్ల గిర్నీల మీద సంపాయించిన నల్లధనమంతా గులగులమంటున్నది వీనికి. దాన్నంత గుప్పుతున్నడు. కోపావేశంతో సుధాకర్ రెడ్డి కండ్లు ఎర్రగైనయి. తీన్ పత్త ఆటల ఒక్కొక్క పత్త తీసినట్లుగా చేస్తున్నడు శివారెడ్డి. వాని ఆట కట్టించాలే మనసులోనే అనుకున్నడు. అన్న, వీనికెన్ని గుండెలు, నిన్ను ఓడించేటందుకు ఎన్ని ఆటలాడుతున్నడు. ఈ ఒక్క రోజుల మనము ఏదన్న చేసి చూపించాలే, వీని మూతిమీద తన్నినట్లుగా అన్నడు పాపిరెడ్డి. అన్న, ఒక్క రోజెక్కడుందింకా, కొన్ని గంటలే మిగిలినయి ప్రచారానికి. ఎట్లనన్న జేసి ఏమైనా జెయ్యాలన్నా. పాపిరెడ్డి అంత చల్లగలేడు జంగారెడ్డి ఆవేశంతో ఊగిపోతున్నడు. బోనుల సింహంలెక్క తిరుగుతున్న సుధాకర్ రెడ్డి టక్కున ఆగిపోయిండు. అతని కండ్లు రక్తపూరితమైనయి, ఎర్ర గుల్మాలలు పూసినట్లున్నయి. ఆ ప్రశాంతత వెంక పెద్ద తుపాను వచ్చే జాడలున్నయని ఎవరకీ ఎర్క కాలేదు. సరే, ఏదైతే అదయింది. మీరు ఇయ్యాల గూడ ఆ సారాకల్లు జనానికి తాపిచ్చే కడమ కార్యక్రమం సాగించుండ్రి శాంతంగా అన్నడు సుధాకర్ రెడ్డి. తండ్రి మాటలు వినంగనే పదండ్రి పొద్దుగాల్నే పోదాం అని రాఘవరెడ్డి కార్యకర్తల దిక్కు తిరిగి వాళ్లు ఏ ఏ ఊర్లకు పోవాలనో చెప్పిండు. కార్యకర్తలను తరుముతున్న కొడుకువైపు పరీక్షగా చూసిండు సుధాకర్ రెడ్డి. రాఘవరెడ్డి లోపలికి పోయి క్షణంలా తయారై బయటికి వచ్చిండు. కార్యకర్తలందరూ అతని వెనుకెంబటే కదిలిండ్రు. ఇదంతా నిశ్శబ్దంగా చూస్తున్న సుధాకర్ రెడ్డి తలలో ఏమో ఆలోచనలు నడుస్తున్నాయి. ఆ ఆలోచనల ఒత్తిడితో తన మెదడులో రక్తనాశాలు చిట్లిపోతాయేమోననిపించిందతనికి. తలనొప్పిగా బరువుగా ఉంది. పార్టీ అధిష్టానం తన గెలుపు ఖాయమని ఒక దిక్కు లెక్కలేసుకుంటున్నది. ఇక్కడ చూస్తే పరిస్థితి ఇట్లున్నది. ఇప్పుడీ ఎలక్షన్ల గెల్వకపోతే తన మంత్రి పదవి మీది ఆశకు బొంద పెట్టవలసిందే. అస్సలు తన రాజకీయ జీవితమే ఖతమైతదేమో. అటు ఇటు అంగలేస్తున్న సుధాకర్ రెడ్డి టక్కున ఆగిండు. అతని ముఖం నల్లబడింది. వెళ్లిపోతున్న కార్యకర్తల దిక్కు చూసిండు. జంగారెడ్డి అని అరిచిండు. జంగారెడ్డి గుంపులో నుంచి వెనకకు తిరిగి వచ్చిండు. తనతోటి రమ్మన్నట్లుగా కండ్లతోనే సైగజేసి పక్కనున్న అర్రలోపటికి పోయిండు. అర్రల ఇంకెవరూ లేరు. జంగారెడ్డి ఒక్కడే సుధాకర్ రెడ్డి ముందల నిలబడ్డడు. సుధాకర్ రెడ్డి ముఖం నల్లగా, కండ్లు ఎర్రగా క్రూరంగా కన్పించినయి జంగారెడ్డికి. చానా సేపటి దనుక సుధాకర్ రెడ్డి జంగారెడ్డితో మాట్లాడలేదు. మాట్లాడినప్పుడు సుధాకర్ రెడ్డి నోట్లే నుంచి వచ్చిన మాటలు స్పష్టంగా లేవు. తను విన్నది నిజమేనా అని జంగారెడ్డి ముఖంలో ఒక్క బొట్టు రక్తం లేకుంటయింది. రాయి లెక్క నిలబడ్డడు కొంచెంసేపు. మెల్లిగ జరజర సుధాకర్ రెడ్డి మాటలు అతని మెదడులకు దిగినయి. వెంటనే అతని ముఖం నల్లగయింది. గంభీరంగా బయటికి వచ్చిండు. మస్తు వేదన అతని ముఖంలో కన్పించింది. సుధాకర్ రెడ్డి అన్నది నిజమేనా? నమ్మలేకున్నయి ఆ మాటలు అనుకుంటా తప్పదనుకుని నిట్టూర్చి జంగారెడ్డి దబదబ ఉర్కుకుంటపోయి రాఘవరెడ్డి వెనుక నడిచే కార్యకర్తలను అందుకున్నడు.
కృష్ణారెడ్డి కార్యకర్తలతో పోలేదు. ఎప్పటిలెక్క బావకు సాయంగా ఇంట్లనే ఉన్నడు. రాఘవరెడ్డి కార్యకర్తలతోటి వెళ్లిపోయిం తర్వాత కృష్ణారెడ్డి సుధాకర్ రెడ్డి దగ్గరికి వచ్చిండు. బావ మొఖమీద విషాద ఛాయలు చూసి ఆగిపోయిండు. ఏంది, ఏం చేయదలుచుకున్నవ్ బావా అన్నాడు. ఏం లేదు, నువ్వు పట్నం పోయి కోడల్ని, పిల్లల్ని తీసుకరాపో. వాళ్లనెందుకు తీసుకరమ్మంటున్నడో కృష్ణారెడ్డికి అంతబట్టలేదు. గీ లొల్లిల వాళ్లెందుకు అన్నడు ముఖమంతా చిట్లించి. కోడలు ఓటు వేస్తది గదా, ఒక్క ఓటుకు కూడా ఒక్కొక్క పారి విలువ ఉంటది. పోయి తీసుకరాపో. అట్లనే మనుమల మీదికి మనస్సు గుంజుతున్నది. జల్ది జీపుల పోయి తీసుకరాపో అని గెదిమినట్లుగా మాట్లాడిండు సుధాకర్ రెడ్డి. కట్టెలెక్క నిలబడ్డ కృష్ణారెడ్డి మెల్లెగా ఇంట్లకు కదిలిండు. పట్నం పోతున్న సంగతి అక్కకు చెప్తనని. ఇంకా దీపాలు వెలిగే వేళ కానేలేదు. పొద్దు గుంకినా సూర్యుని వెలుతురు మసకపడలేదు. అడవికి పోయిన పసులు ఇండ్లకు రానేలేదు. పిడుగులాంటి వార్త నియోజకవర్గమంతా దావానలం లెక్క చుట్టుకున్నది. పాపిరెడ్డి ఎవరో గెదుముతున్న తీరుగా ఉరుక్కుంటూ చెమటలు కక్కుకుంట సుధాకరరెడ్డి తానికి వచ్చిండు. అన్నా, అన్నా, ఏం జరిగిందో విన్నవా అని గొడ్డు లెక్క అరుస్తూ ఏడ్చిండు. సుధాకర్ రెడ్డి ఏమైందని ఆడుగలేదు. అతని ముఖం కాలుతున్న అగ్గి మాదిరున్నది. ఇంతల జంగారెడ్డి, కొమురయ్యలు అరుచుకుంట వచ్చిండ్రు అక్కడికి. అప్పుడు సుధాకర్ రెడ్డి నోరు విప్పి, ఏమైంది అని గంభీరంగా అడిగిండు. అతని గొంతు పూడుకుపోయి ఉంది. జంగారెడ్డి కండ్లల్ల నీళ్లు నిండి ఉన్నాయి. మన రాఘవను పట్టపగలే గొడ్డండ్లతో నరికి చంపిండ్రు అన్నా. గిదంత శివారెడ్డి మనుషుల పనే ఎవలో కాదు. నాకెరికే, అందరికీ ఎరికే. అప్పుడే పోలీసులు శివారెడ్డి మనుషుల కోసం దేవులాడుతుండ్రు. పాపిరెడ్డి ఒకదిక్కు కోపంతో మరో దిక్కు ఏడుస్కుంట చెప్పిండు. ఇక కొమురయ్య చిన్నపిల్లగాని తీరుగ వెక్కి వెక్కి ఏడుస్తుండు. సుధాకర్ రెడ్డి కండ్లు చింత నిప్పులోలే ఉన్నాయి. ఇంటి లోపల్నుంచి పెద్దగా ఆడోళ్ల ఏడ్పులు విన్పించినయి. అప్పుడే కృష్ణారెడ్డి పట్నం నుంచి వచ్చిండు. కోడలు జీపు దిగి కొంగుతో ముఖం కప్పుకొని లోపలికి పోయింది. ఇద్దరు మనుమలు జోడు కోడె దూడల్లెక్క ఉన్నరు. వాళ్లు చక్కగా పోయి తాతను చుట్టుకున్నరు. ఇగ అప్పుడు సుధాకర్ రెడ్డి దుఃఖమాగలేదు. మర్యాద కట్టలు తెంచుకుని బయటపడింది. ఎన్నడూ దేనికి కదలకుండా ఉండే సుధాకర్ రెడ్డి బావురుమని పెద్దగా ఏడ్చిండు. అది చూసి అక్కడ చేరిన కార్యకర్తలు, ఊరి జనం ఏడ్వబట్టిండ్రు. రాఘవరెడ్డి హత్యను శివారెడ్డి చేయించండన్న వార్త నియోజకవర్గమంతటా క్షణంలో పాకిపోయింది. పాపం, సుధాకర్ రెడ్డి చెట్టంత కొడుకును పోగొట్టుకున్నడు. ఎలక్షన్లంటే గిట్ల మనుషులను నరుక్కునుడేనా? ఇంత మటుకు మనకాడ ఇటువంటి పని కాలేదు. శివారెడ్డి మనుషులు ఎంత పని చేసిండ్రు, ఎంత తెగించిండ్రు అని కన్నీళ్లు కార్చని వాళ్లే లేరు. నియోజకవర్గమంతటా అర్ధరాత్రికి ముందే ప్రచారమంతా ఎక్కడక్కడ ఆగిపోయి శ్మశాన నిశ్శబ్దం నిండిపోయింది. సినిమా వోళ్ల కార్యక్రమం రద్దయింది. శివారెడ్డి లోలోపల్నే ఉడికిపోతున్నడు. పండ్లు పటపట కొరుకుతున్నడు. ప్రచారంల సుధాకర్ రెడ్డిదే పైచేయి అయినందుకు మండిపడుతున్నడు. కాని రాఘవరెడ్డి హత్యానేరం ఉత్తపుణ్యానికి తన కార్యకర్తల మీద పడుతున్నది. పోలీసుల అనుమానం వెంటనే తన కార్యకర్తల మీద పడ్డది.
అప్పుడే నలుగుర్ని ప్రశ్నించాలంటూ పోలీసులు స్టేషన్కు పట్టుకుపోయిండ్రు. ఈ హత్యను ఒప్పుకున్నదాకా వాళ్లను దంచుతరు, బొక్కలను సున్నం చేస్తరు. కొంచెం చల్లబడ్డంకనే పైసలు గుప్పి వాళ్లను విడిపించాలే. అంతదనుక ఏం చేసేటట్లు లేదు. శివారెడ్డి శివం పూనినోని లెక్క ఊగిపోయిండు. పోస్టుమార్టం అయినంక రాఘవరెడ్డి శవాన్ని ఓ అర్ధరాత్రికి ఇంటికి తెచ్చిండ్రు. హాలులో అతని శవాన్ని ప్రజల దర్శనార్థం పెట్టిండ్రు. పూలదండల మధ్య అతని ముఖం ప్రశాంతంగా ఉంది. తలవైపు సుధాకర్ రెడ్డి పార్టీ గుర్తు జొన్నకంకి బొమ్మను పెద్దది పెట్టిండ్రు. జొన్నకంకి గుర్తుకే మీ ఓటు అన్న అక్షరాలు తాటికాయలంత కన్పించేటట్లు రాసిండ్రు. దానిమీద పార్టీ జెండాను వేలాడగట్టిండ్రు. రాఘవరెడ్డి తల్లి, భార్య, ఇద్దరు కొడుకులు శవం పక్కనే చేరి ఏడుస్తున్నరు. నియోజకవర్గంలోని జనమంతా రాఘవరెడ్డిని ఆఖరిసారిగా దర్శించుకోవాలని కదిలిండ్రు. గుంపులు గుంపులుగా చేరిన జనాన్ని బంగ్ల బయట కార్యకర్తలు ఒక లైన్లో లోపలికి పంపుతున్నరు. ఊరంతా బస్సులు, లారీలు, జీపులు, కార్లు, మోటార్ సైకిళ్లతో కిటకిటలాడిపోయింది. పత్రికా విలేకరులు, టీవీ ఛానల్ వాళ్లు వాళ్ల కెమెరాలతో అటూ ఇటూ ఉరుకుతున్నరు. మరుసటి రోజంతా రేడియోలో ఇవే వార్తలు. ఇగ టీవీ ఛానళ్లలో రాఘవరెడ్డి శవాన్ని రోజంతా దగ్గరగా చూపిస్తూ వార్తలను, హత్యా కథనాన్ని విన్పించారు. చిన్నలు పెద్దలు అందరూ అది చూసి ఆ రోజు తిండి తినలేకపోయిండ్రు. ఇంట్లనే శవమున్నట్లుగా అనిపించి ఆడవాళ్లు వంటలు చేయనే లేదు. ఆ రోజు సాయంత్రం పార్టీ అధినేతలందరూ చేరుకున్నంకనే రాఘవరెడ్డికి అంత్యక్రియల కార్యక్రమం మొదలైంది. శవాన్ని లారీలో అందరికీ కనపడేటట్లుగా పెట్టి అతని తల వెనుక జొన్నకంకి బొమ్మతో పూలదండలతో అలకరించి ఊరేగింపుగా తీసుకపోయిండ్రు. ఆయన పెద్ద కొడుకు నిప్పు ముట్టించిండు. నిప్పు జ్వాలలు పైకి లేవంగానే జనం ఉద్రేకపూరితమైపోయిండ్రు. వాళ్ల దుఃఖం పొంగిపొర్లింది. రాఘవరెడ్డికి జై, రాఘవరెడ్డి అమర్ రహే, జొన్నకంకి గుర్తుకే మన ఓటు, సుధాకర్ రెడ్డికి జై అంటూ నినాదాలతో దిక్కులు పిక్కటిల్లినయి. చీకటి పడ్తున్నది. మెల్లమెల్లగా జనం అతి కష్టంగా అక్కడ్నుంచి కదిలిండ్రు. సుధాకర్ రెడ్డి కుటుంబంతో కార్యకర్తలతో ఇల్లు చేరుకున్నాడు. ఆయన బంగ్లాల అడుగుపెట్టంగనే గంభీరంగా హాలు పక్కనున్న అర్రలకు పోయిండు. అతని వెనుకెంబటే జంగారెడ్డి నిశ్శబ్దంగా అర్రలకు పోయిండు. తలుపులు మూసుకున్నాయి. జంగారెడ్డిని చూసి సుధాకర్ రెడ్డి కండ్లల్లా నీళ్లు ఉబికినయి. నా కొడుకు ఏమన్న కష్టమైందా? ఏమన్నా అన్నడనా కొడుకు? పూడుకుపోయిన గొంతుతో గొణిగిండు. జంగారెడ్డి కండ్ల పొంటి ఎడతెగకుంట కన్నీళ్లు కారుతున్నాయి. కన్నీటి ధారలను ఆపుకోలేకుంట ఉన్నడతను. ఏమనలేదన్నా, అంత హఠాత్తుగనే జరిగిపోయింది. మనుషులు నమ్మకమైనోళ్లు, మాట పైకి పొక్కదు. ఏం బాధ లేకుంటనే ఒక్క గొడ్డలి పెట్టుకే హతమైపోయిండు. కన్నురెప్ప వేసేటంతల్నే అంతా అయిపోయిందన్న. నరికిన మనుషులు పారిపోయిండ్రు. రాఘవరెడ్డి తలకాయ రక్తంతోటి పక్కకు ఒరిగిపోయింది. వెక్కి వెక్కి ఏడ్చిండు జంగారెడ్డి. సుధాకర్ రెడ్డి కండ్లు నీళ్లతో నిండి చెరువులైనయి. కాని మత్తడి దాటి నీళ్లు పొంగలేదు. అతని మనస్సులో తండ్రి కాటికి నిప్పు అంటించే పెద్ద మనుమడు మెదిలిండు. రాజకీయాల్లో వాడే నాకు వారసుడు అనుకుని నిట్టూర్చిండు సుధాకర్ రెడ్డి. ఆ ఆలోచనతో అతని మనస్సు చందనం పూసినట్లయింది.
తెల్లారింది. ఓట్లు వేసే కార్యక్రమం యథావిధిగా మొదలైంది. నిశ్శబ్దంగా నీరవంగా జరిగిపోయింది. నియోజకవర్గంలో ఏ అల్లర్లు జరగలేదు. ఏ లొల్లి లేకుంట ఓట్లు వేయటం అయిపోయింది. సుధాకర్ రెడ్డి తన మనుమలను తొడలమీద కూర్చుండబెట్టుకుని అర్రల నుంచి బయటికి రాలేదు. కార్యకర్తలు అక్కడే తచ్చాడుకుంటా ఉండిపోయిండ్రు. శివారెడ్డి తన కార్యకర్తలతోటి ఇంట్లనే ఉన్నడు. ఉలుకు పలుకు లేకుండా నిరుత్సాహంగా నిల్చున్న కార్యకర్తల వైపు నిరాశగా చూసిండు శివారెడ్డి. ఈ హత్య నేనే చేయించిందని ప్రజలు నమ్ముతుండ్రు అంటూ శివారెడ్డి నిస్సహాయంగా పండ్లు పటపట కొరికిండు. ఇంత నాటకం చేసినంక గెలుపు సుధాకర్ రెడ్డికి కాకుంట ఎట్ల పోతది? అండ్ల అనుమానమే లేదు అన్నాడు శివారెడ్డి. అతని ముఖం కాటు వేస్తే రక్తం లేకుంట ఉంది. శివారెడ్డి అన్నట్లుగానే సుధాకర్ రెడ్డి గెల్చిండు. పార్టీ పరువు నిలబెట్టిండు. ఆ పార్టీయే మెజారిటీ సాధించింది. ప్రభుత్వం వాళ్లదే ఏర్పడింది. సుధాకర్ రెడ్డిని మంత్రి పదవి వరించింది.